Welcome to our channel. చంద్రుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు ఒకే రాశిలో కలవటం వల్ల చతుర్గ్రహ యోగం ఏర్పడింది. ఈ యొక్క చతుర్గ్రహ యోగం వల్ల ఈ రాశుల వారి దశ జరగబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం ధనుసు రాశిలో చతుర్గ్రహ యోగం ఏర్పడింది. ఈ యొక్క యోగము ఒక రాజయోగంగా చెప్పబడింది. 2024 జనవరి నెలలో ధనుసు రాశిలో ఏర్పడిన యొక్క చతుర్గ్రహ యోగము కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తీసుకురాబోతుంది. ఆ రాశులు ఏంటో ప్రస్తుతం మనం తెలుసుకుందాము. చతుర్గ్రహ యోగం వలన మేషరాశి జాతకులకు మేలు జరుగుతూ ఉంది. ఈ యొక్క మేషరాశి వ్యక్తుల జాతకంలో 9వ ఇంట్లో చతుర్గ్రహ యోగం శుభ ప్రభావాన్ని చూపుతుంది. ఈ ఖగోళ అమెరికా మేషరాశి జాతకులకు అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. వృత్తిపరమైన రంగంలోని విజయాలను చేకూరుస్తుంది. మేషరాశి జాతకులకు ఈ సమయంలో ఆత్మవిశ్వాసం గణనీయంగా పెరుగుతుంది. ఉద్యోగ అవకాశాలు ఆస్కారము ఉంది. గ్రహాల అమెరికా మంచి ఉద్యోగాన్ని కూడా ఇస్తూ ఉంటుంది. చతుర్గ్రహ యోగము సింహరాశి జాతకులకు కూడా మంచి ప్రయోజనాలను ఇవ్వబోతూ ఉంది. సింహరాశి వారికి యొక్క చతుర్గ్రహ యోగము ఐదవ ఇంట్లో విద్యతో సంబంధం కలిగి ఉంటుంది. ఉన్నత విద్యాభ్యాసం చేసేటటువంటి వ్యక్తులకు బంగారు అవకాశాలు ఇస్తుంది. సింహరాశి జాతకులకు ఈ సమయంలో సానుకూలమైనటువంటి వార్తలు ఎన్నో వింటారు. వ్యాపారంలో లాభదాయకమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. వృత్తిపరమైన ప్రయత్నాల్లో కృషికి తగిన గుర్తింపు ఉంటుంది. ఉద్యోగాల కోసం అన్వేషించే వారికి కెరీరు ఆకాంక్షగా కొత్తగా కొత్త అవకాశాలు వస్తూ ఉంటాయి. ఈ యొక్క ధనుసు రాశి వారికి యొక్క చతుర్గ్రహ యోగం అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. ధనుసు రాశి జాతకులు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేసిస్తారు. ఉద్యోగస్తులు తమ ఉద్యోగ సాధనలో సానుకూల పరిణామాలు ఆశిస్తాయి. ఈ సమయంలో ఆత్మవిశ్వాసము ధనుసు రాశి వారికి మెండుగా ఉంటుంది. కుటుంబంలో ఆనందం మరియు సామాజిక హోదాల్లో పెరుగుదల ఉంటుంది. ధనుసు రాశి వారికి ఏ పని చేసినా ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.